సింహాచలం సంపంగి పువ్వులు ఏ సీజన్లో అయినా పూయాలంటే ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి ఇప్పుడు చెప్తాను. సింహాచలం సంపంగి పువ్వులు మంచి సువాసన వస్తాయి కదా, నాకు చాలా ఇష్టం అండి ఈ పువ్వులంటే. ఫెర్టిలైజర్ కోసం నేను కొంచెం కంపోస్ట్ తీసుకున్నాను. తర్వాత రెండు చెంచాలు వేపపిండి, నీమ్ పౌడర్ని తీసుకున్నాను. వేపపిండి మొక్కకు మంచి పెస్టిసైడ్ గాను, ఫంగిసైడ్ గాను, మంచి ఎరువుగా కూడా పనిచేస్తుంది. ఇది ఆవచెక్కల పొడి చేశానండి, మస్టర్డ్ కేక్ పౌడర్. ఇందులో మొక్కకు ఎదగడానికి కావాల్సిన ముఖ్య పోషకాలు ఎన్పీకే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటాయి. ఇంకా మైక్రోన్యూట్రియంట్స్, సూక్ష్మ పోషకాలు కూడా ఉంటాయి. ఇది ఇచ్చారంటే పువ్వులు బాగా పూస్తుంది. మస్టర్డ్ కేక్ రెండు చెంచాలు తీసుకున్నాను. తర్వాత ఇది కోడిగుడ్డు పెంకులను పొడిగా చేశాను. ఎగ్షెల్స్ పౌడర్ రెండు చెంచాలు తీసుకోవాలి. ఇందులో కాల్షియం ఉంటుంది. ఆఖరిగా ఒక్క చెంచా ఎప్సమ్ సాల్ట్ కూడా తీసుకుందాం. ఆకులు హెల్దీగా వస్తాయి. ఇవన్నీ బాగా మిక్స్ చేసి నేను పదహారు ఇంచుల గ్రో బ్యాగ్లో ఉన్న మొక్కకి ఇస్తున్నాను. ఇలా ఇరవై రోజులకు ఒకసారి ఇస్తే సంపంగి పువ్వులు బాగా పూస్తాయి. మన దగ్గర table roses twenty five colours సేల్కి ఉన్నాయండి. Twenty five colours cost five hundred rupees, free shipping అండి. ఎవరికైనా కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. Happy gardening, bye.